అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.
ఓం మాత్రే నమః. కన్యారాశి వారికి జనవరి 2026 నెలలో జాతకం మరియు ఫలితాలు ఇలా ఉన్నాయి. సాధారణ ఫలితాలు. ఈ నెలలో కన్యారాశి వారికి ఆలోచనలో స్పష్టత ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళిక విషయంలో ఒక కొలిక్కి వస్తారు. పనుల్లో కొంచెం నెమ్మది ఉంటుంది, కానీ స్థిరమైన పురోగతి ఇస్తుంది. వీరికి కొంత ఒత్తిడి అనిపించినా మంచి పరిస్థితులు సానుకూలంగా అనుకూలంగా మారుతాయి. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారుల నుంచి గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. అందరితో సఖ్యతగా వీరు ఉంటారు. మరియు వ్యాపారస్తులకు ఈ నెలలో ఆశించిన లాభాలు సమకూరుతాయి. ఇంకా పాత బాకీలు ఏమైనా ఉంటే కొంతవరకు వసూలయ్యే అవకాశం ఉంది. మరియు ఆర్థిక పరిస్థితి, ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను కొంతవరకు నియంత్రణ పాటించి పొదుపు చేయడం చాలా అవసరం. అలాగే పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులతో భాగస్వామ్య వ్యాపారాలు చేసినప్పుడు చాలా ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రాశి వారికి దాంపత్య జీవితం మరియు ప్రేమ ఈ విషయాలలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. మాటల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ఆచితూచి మాట్లాడడం చాలా మంచిది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. అవివాహితులకు వివాహ సూచనలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. అలాగే ఆరోగ్యం, జీర్ణ సమస్యలు, ఒత్తిడి సమస్యలు ఉండవచ్చు. ఆహార నియమాలు పాటించాలి మరియు యోగా, ధ్యానం చేయడం వీరికి మేలు చేస్తాయి. కన్యారాశి వారికి శుభ సూచనలు, తేదీలు మరియు పరిహారాలు ఈ విధంగా ఉన్నాయి. శుభ దినాలు జనవరి 6, జనవరి 11, జనవరి 16, జనవరి 18, జనవరి 25, జనవరి 29 తేదీలు వీరికి పనుల విషయంలో కలిసి వస్తాయి. అలాగే శుభరంగులు ఆకుపచ్చ, తెలుపు వస్త్రాలు ధరించడం చాలా మంచిది. మరియు అదృష్ట సంఖ్య 5.
పరిహారాలు: బుధవారం రోజున విష్ణు సహస్రనామం చదవడం లేదా పూజలు, విష్ణు ఆలయాల్లో పూజలు చేయడం మంచిది. అలాగే గణేశుని ప్రార్థించడం మంచిది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. Thank you.